ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈశాన్యంలో ఏ వస్తువు ఉంటే మనకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. తీరని కష్టాలతో బాధపడేవారు కొన్ని వాస్తు పరిహారాలను పాటించడం ద్వారా మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో ఈశాన్య దిశకు చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే ఈశాన్యంలో ఈశ్వరుడు నివసిస్తాడు. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొన్ని వస్తువులను ఉంచడం ద్వారా మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులు ఉంటే మీ ఇంటికి అపారమైన ధనయోగం కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈశాన్య దిశకు అధిపతి ఈశ్వరుడు. ఈశాన్య దిశ మన తలరాతనే మార్చేస్తుంది. అయితే ప్రతి సోమవారం రోజున ఉదయం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిక్కున కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఈశ్వరుని అనుగ్రహం మీ కుటుంబం పైన ఉంటుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఎవరికైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ప్రతి సోమవారం ఒకసారి మీ ఇంటి ఈశాన్య దిక్కున నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. మీ ఇంటికున్న కష్టాలన్నీ ఒక్క నెల రోజుల్లో తీరిపోయి మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోవాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇది మీ ఇంటి ఐశ్వర్యాన్ని రెట్టింపు చేస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఎవరింట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోవాలంటే ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి మీ ఇంట్లో ఈశాన్యంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఆర్థికంగా కూడా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మన హిందూ సంప్రదాయంలో రాగి చెంబుకు చాలా విశిష్టత ఉంటుంది. రాగి కలశాన్ని పూజించడం ద్వారా సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక రాగి కలశాన్ని పెట్టుకోండి. రాగి కలశానికి కుంకుమ బొట్టు పెట్టి రాగి కలశం నిండా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్య దిక్కున పెట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ల ఉప్పును వేయండి. మీ ఇంటికి డబ్బు రావడం మొదలవుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మీ ఇంటిపై ఉంటాయి. ఈశాన్య దిశలోనే పూజగదిని ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్య దిక్కులో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంటి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఈశాన్య దిశలో బరువులు ఉంటే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న సంపద కూడా నశించిపోతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇలా అద్దం పెట్టడం వల్ల మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లో డబ్బుకు కొరత ఉండదు. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పసుపు నీళ్లను చిలకరించుకోండి.
మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ కుటుంబానికి అపార ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఒక గాజు గిన్నెలో 5 యాలకులు వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతి ఆదివారం రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులను వేసి స్నానం చేయండి. సూర్యభగవానుడి యొక్క ప్రత్యేక ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. పూజగదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని దక్షిణ దిశలో పెట్టకూడదు. దక్షిణ దిశలో లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటే ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి పూజగదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. కానీ నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగదిలో ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే ఇంట్లో భోజనం చేసే సమయంలో ఉత్తరముఖంగా కూర్చొని భోజనం చేస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంటి దక్షిణ దిశలో నెమలి ఈకలను పెట్టుకుంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే తూర్పు దిశలో నెమలి ఈకలను పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరీ ముఖ్యంగా మీ ఇంటి ఈశాన్య దిక్కులో గోమాత విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందువల్ల మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. ఈశాన్య దిశలో ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగది ఉండకూడదు. ఈశాన్యంలో వంటగది ఉంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్యంలో పడక గది కూడా ఉండకూడదు. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే ఈశాన్యంలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోండి. ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే మీరు త్వరలోనే ధనవంతులవుతారు. ఈశాన్యంలో బాత్రూంలు కూడా ఉండకూడదు. దీనివల్ల అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చు అవుతుంది. మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు ఈశాన్య దిక్కులో ఆ చెట్టును పెంచకూడదు. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి.
లాఫింగ్ బుద్ధ విగ్రహం మీ ఇంట్లో ఉంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. ఇంటి ఈశాన్య దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే మీ ఇంటికి సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్య దిశ విశాలంగా ఉండాలి. ఈశాన్య దిశలో వస్తువులు ఉంటే మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.